హాయ్ దోస్తులు, welcome to RFC. ఈరోజు స్పెషల్ రాయల్ రాజ్మా చావల్. ఈ రాజ్మా అంటే చాలా పోషకాలు ఉండేటి, అందరికీ తెలిసే. నార్త్ ఇండియాలో ఎక్కువ తింటారు, మన సైడ్ కూడా తింటారు కానీ కొంచెం తక్కువ. అందుకనే ఈ రెసిపీని మీకు పరిచయం చేస్తా. ఇది ఎట్లా చేయాలి, ఏం చేయాలి అనేది మీకు క్లారిటీగా, అంటే ఏమేం క్వాంటిటీ, ఏమేమి వస్తువులు ఎంతెంత తీసుకోవాలి, ఎంతెంత క్వాంటిటీ అనేది మీకు చూపెడతా. రాయల్ రాజ్మా చావల్ ఈరోజు మన స్పెషల్ RFCలో. చలో మనం ఏమేం కావాలో చూసుకొని మనం వంట మొదలు పెడదాం. మనం రాజ్మా, స్పెషల్ రాజ్మా ఒక హాఫ్ కేజీ తీసుకున్నాం. టమాటో ప్యూరీ పావు కిలో టమాటోలు, కసూరి మేతి కొద్దిగా, దాని తర్వాత వచ్చేసి కర్రీ లీవ్స్ ఏవైతే కరివేపాకు ఉంటుందో అదొక రెబ్బ తీసుకున్నా. ఈ బే లీఫ్ ఇది ఏదైతే బగారాకు ఉంటుందో ఇది ఒకటి కంపల్సరీ వాడాల్సిందే ఇందులో. కరివేపాకు తర్వాత మనకు కొత్తిమీర తగినంత, గరం మసాలా 1 టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకి ఇది వచ్చేసి ఇంటికాడ ప్రిపేర్ చేసుకోవాలి మంచి సువాసన వచ్చేటట్టు. అది కూడా 1 టేబుల్ స్పూన్ మనం నిండు కప్పు తీసుకోవాలి. దాని తర్వాత గరం మసాలా తగినంత, అంటే 2 టీ స్పూన్లు అంత వాడితే సరిపోతుంది. మిర్చి పౌడర్ ఇది ఒక 2 టేబుల్ స్పూన్లు పడుతుంది, ఎందుకంటే మనకు ఇవి అనేటివి మంచిగా ఉడికిన తర్వాత ఇట్లా ఫ్లేవర్స్ పట్టాలంటే మిర్చి పౌడర్ వాడాల్సి ఉంటుంది. ఉప్పు తగినంత, పసుపు 1 టీ స్పూన్, అలాగే జీలకర్ర 1 టీ స్పూన్, అలాగే మనకు నేను ఉల్లిగడ్డలు అనేటివి పేస్ట్ పట్టుకున్నా కచ్చపచ్చగా, అవి ఒక 3 మీడియం సైజు పట్టుకుంటే సరిపోతుంది. అలాగే 3 పచ్చిమిర్చిలు కూడా కట్ చేసి పెట్టుకున్నా. కొరియాండర్ పౌడర్, ధనియాల పొడి కూడా 1 టేబుల్ స్పూన్. వీటన్నిటి కలయికతోటి మనం రాయల్స్ రాజ్మా చావల్ తయారు చేద్దాం. ఇప్పుడైతే మనకి కావాల్సిన పదార్థాలు అయితే ఇవి సరిపోతాయి కంప్లీట్గా. నేను హాఫ్ కేజీకి మాత్రమే తీసుకున్నా. ఓకే, స్టార్ట్ చేద్దాం. మనకు నీళ్ళు అయితే గరమైనాయి. మనం ఎందుకంటే రాత్రి నానబెట్టుకుంటేనేమో చల్లీళ్ళు నానబెట్టుకోవాలి. అప్పటిదప్పుడు అయితేనేమో గరం గరం నీళ్ళు ఈ రాజ్మాలలో పోసేసి 1 గంట నుంచి 2 గంటల లోపు మంచిగా నానబెట్టుకోవాలి. మనం ఒక గంట సేపు నానిన రాజ్మాల్ని ఇప్పుడు కుక్కర్లో వేసుకొని ఒక 2 విజిల్స్ వచ్చేదాకా మంచిగా ఉడికించుకోవాలి. ఓకే, మనకైతే 2 విజిల్ల తర్వాత మనకైతే రాజ్మాలు పర్ఫెక్ట్ ఉడికినాయి, కొద్దిగా మెత్తగా అయిపోయినాయి, పర్ఫెక్ట్గా ఉడికినాయి. ఓకే, మనకైతే రాజ్మాలు ఉడికినాయి, అన్నీ రెడీ ఉన్నాయి. ఫస్ట్ తగినంత ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడైంది. ముందుగా జీలకర్ర, అది కొద్దిగా చిటపట అనగానే పచ్చిమిర్చిలు ఏవైతే కట్ చేసుకున్నామో 3 అవి కూడా వేసుకున్నాం. బగారా ఆకు, తర్వాత ఉల్లిపాయ పేస్ట్, ఎందుకంటే మనకు ఆయిల్ మంచిగా హీట్ వచ్చింది.
కరివేపాకు రెబ్బ ఒకటి, కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఓకే, మనైతే ఉల్లిపాయ పర్ఫెక్ట్ గోలింది, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కూడా పచ్చివాసన పోయేదాకా మంచిగా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయింది కాబట్టి 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలా. సో మనకు అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయింది కాబట్టి మనం ఏం చేద్దామంటే పసుపు 1 టీ స్పూను వేసేసి కొద్దిగా కలిపి టమాటో ప్యూరీ కలుపుకుందాం ఇందులో. ఓకే, టమాటో ప్యూరీ కూడా వేసుకుందాం మనం. ఓకే, మనం ఇప్పుడు 1 టీ స్పూన్ గరం మసాలా, అలాగే కొరియాండర్ పౌడర్ 1 టేబుల్ స్పూన్, అలాగే మిర్చి పౌడర్ ఒక 1.5 టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా వీటిని మంచిగా కలియబెట్టాలి. మనకు రాజ్మా గ్రేవీ మంచిగా రెడీ అవుతుంది. ఇప్పుడు వేడి వేడిగా ఉన్న రాజ్మాలు ఏవైతే మంచిగా ఉడికించుకున్నాయో అవి వేసుకుందాం. మనకైతే మసాలాలు అనేవి పర్ఫెక్ట్ పట్టుకున్నాయి కాబట్టి ఈ రాజ్మాలో, ఎందుకంటే ఎక్కువ వాటర్ పట్టాయి, ఆ రాజ్మాలు ఉడికించిన వాటర్ ఏమి ఉన్నాయో అవి కొంచెం తీసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒక 10 నిమిషాలు పర్ఫెక్ట్ ఉడికేటట్టు, ఆ గ్రేవీ అనేది మంచిగా ఉడికేటట్టు మనం దీనిపైన డక్కన పెడదాం. సాల్ట్ అప్పుడు ఒకటే టీ స్పూన్ వేసినా కదా, ఒక హాఫ్ టీ స్పూన్ అయితే సరిపోతుంది. కసూరి మేతి కూడా కొంచెం నలిపి 1 టీ స్పూన్ అంతా వేసిన ఈ రాజ్మా కర్రీ ఎట్లా వస్తుందంటే, మనం ఈ రైస్లో సర్వ్ చేస్తాం కాబట్టి ఈ మాత్రం గ్రేవీ ఉంటుంది, ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది. ఓకే, మనకైతే 20 మినిట్స్ కంప్లీట్గా 20 నిమిషాలు పట్టింది మొత్తం ప్రాసెస్ కంప్లీట్ ఉడికింది. ఇప్పుడైతే నేను కొత్తిమీర గార్నిష్ చేస్తా. మీరు చూస్తేనే ఆ స్ట్రక్చర్ ఎట్లా వచ్చిందంటే, ఆ థిక్నెస్ కానీ, ఆ కలర్ఫుల్ కలర్ కానీ, వావ్. దోస్తులు చూసిరు కదా రాయల్ రాజ్మా చావల్. చావల్ అంటే మన అన్నమే.
ఒక దోస్తులు చూసారు కదా మన వెజ్ వీడియో, వీక్లీ మధ్యలో వచ్చే వీడియో, రాజ్మా చావల్, రాయల్ రాజ్మా చావల్ సూపర్ అంటే సూపర్ వచ్చింది. మీరు కూడా తప్పకుండా ఇంటికాడ ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను, ఎందుకంటే నార్త్ ఇండియన్ స్టైల్లో పర్ఫెక్ట్ చేసిన, ఇంగ్రీడియంట్స్ కూడా మీకు పర్ఫెక్ట్ చెప్పిన, నేను హాఫ్ కేజీ తీసుకున్నాను కూడా చెప్పిన, అవన్నీ మీరు సేమ్ అట్నే పాటిస్తే కనుక సూపర్ వస్తుంది. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన Rfc ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే కామెంట్ కూడా తప్పకుండా చేయండి. ఇంతకుముందు వచ్చిన అన్ని వీడియోలు ఆదరించారు, ఇప్పుడు కూడా ఆదరిస్తారని నమ్మకంతో మీ రాజ్మా చావల్ మీతో నేను మీ Rfc Ravi Koruganti.